లిక్కర్ స్కామ్కు సంబంధించి సిట్టు విచారణ అంతా కూడా ఒక స్పష్టమైన విధానంతో నడవట్లేదని తెలుస్తుంది. ఎందుకంటే సిట్టు దగ్గర ఒక ఖచ్చితమైన ఆధారాలు లాంటివి ఏమీ లేవు. సిట్టు గాల్లో దీపంలాగా ఎవరో ఇచ్చిన స్టేట్మెంట్ల ఆధారంగా కొంతమందిని అరెస్ట్ చేయటం, ఆ అరెస్ట్ చేసిన వ్యక్తులకు సంబంధించి ఏదైనా మనీ ట్రాన్సాక్షన్స్ ఉంటే ఆ ట్రాన్సాక్షన్స్ కానీ ఇతరత్ర కొన్ని కొన్ని ట్రాన్సాక్షన్స్ని క్యాచ్ చేయటం, ఆ ట్రాన్సాక్షన్స్ ఎందుకు జరిగినాయి అని ప్రశ్నించడం, ఆ ప్రశ్నల్లో నుంచి ఏదైనా లిక్కర్ రిలేటెడ్ మ్యాటర్ బయటపడుతుందా అని ఎదురు చూడటం లాంటిగా పద్ధతిలో సిట్టు నడుస్తున్నట్టు తెలుస్తుంది. మనం మిథున్ రెడ్డికి వేసిన ప్రశ్నలు ఆ పద్ధతి చూసాం. మిథున్ రెడ్డికి సంబంధించిన వేసిన అనేక ట్రాన్సాక్షన్స్ అన్నీ వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఆ ట్రాన్సాక్షన్స్ ప్రతిదానికి మిథున్ రెడ్డి సమాధానం చెప్పాడు. ఎక్కడా కూడా వాటికి లిక్కర్ రిలేటెడ్ లేదు. తిరిగి మిథున్ రెడ్డిని మేము ప్రశ్నిస్తాం, అతను పంపించారు. అయితే వీళ్ళు ఎక్కడా దీనికి క్లూ దొరుకుతుందని కేవలం ఈ ప్రశ్నించే వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు క్లూ వెతుకుతున్నారు. వాళ్ళుగా స్వయంగా ఎలాంటి క్లూ సంపాదించలేకపోయారు. ఇప్పుడు రాజ్ కసిరెడ్డికి సంబంధించి నోటీసులు ఇచ్చారు. ఈ రాజ్ కసిరెడ్డి కీలకమైన వ్యక్తిని విజయసాయిరెడ్డి గతంలో సిట్ అధికారులకు చెప్పడం వల్ల అప్పుడు రాజ్ కసిరెడ్డి మీద నోటీసులు ఇచ్చారు తప్ప అసలు రాజ్ కసిరెడ్డి అనే ఒక వ్యక్తి ఈ లిక్కర్ స్కామ్కు సంబంధం ఉందని సిట్ అధికారులు గుర్తించలేదు. సిట్ అధికారులకి విజయసాయిరెడ్డి చెప్పాడు అతను ఇదంతా చేశాడు అని. దాంతో అతనికి నోటీసులు ఇచ్చారు. అతను కనిపించకుండా పోయాడు. ఇప్పుడు నిన్న శంషాబాద్ ఎయిర్పోర్ట్లో నిన్న 4 గంటలకు అరెస్ట్ చేశారు. రాత్రి అంతా కూడా విచారణ చేసి, పగలంతా కూడా విచారణ చేసి సాయంత్రం మళ్ళీ 4 గంటలకి 24 అవర్స్ బిఫోర్ మేజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి కనుక 4 గంటలకి మేజిస్ట్రేట్ దగ్గర తీసుకెళ్లారు. అయితే ఇతన్ని అడిగిన ప్రశ్నలన్నీ కూడా అదే పద్ధతిలో ఉన్నాయి. ఇతనికి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా ఇతను కొన్ని పలానందుకు జరిగింది, పలానందుకు జరిగింది అన్నాడు. పలానా వాళ్ళు నువ్వే ముఖ్యమైన వ్యక్తివి అన్నారు కదా, దానికి మీ సమాధానం ఏంటంటే వాళ్ళు ఏదో ఆధారం లేని స్టేట్మెంట్లు ఇస్తే దానికి నేను ఎలా బాధ్యుడిని అవుతాను, నాకు తెలియదు, నాకు సంబంధం లేదు, ఇలాంటి ప్రశ్నలతో ఇతను సమాధానాలతో ఇతను సరిపోయింది వాళ్ళ ప్రశ్నలకి ఇతని సమాధానాలకి. వాళ్ళేవి కూడా పర్టికులర్గా కొన్ని ఆధారాలు చూపి ప్రశ్నించటం, ఇతను చెప్పలేకపోవడం ఏమీ జరగలేదు. సో అయితే ఒక విషయంలో మాత్రం రాజ్ కసిరెడ్డికి మరొక కొత్త పేరు వెలుగులోకి వచ్చింది. ఆ కొత్త పేరు బాలం సుధీర్. ఈ బాలం సుధీర్కి రాజ్ కసిరెడ్డికి మధ్య ఒక 50 కోట్ల మనీ ట్రాన్సాక్షన్ జరిగిందని సిట్ గుర్తించింది. ఈ మనీ ట్రాన్సాక్షను లిక్కర్ రిలేటెడా కాదా అనేది ఇప్పుడు వీళ్ళ అనుమానం. బహుశా రాజ్ కసిరెడ్డి దానికి సంబంధం లేదని వేరే చెప్పి ఉండొచ్చు. కానీ ఇది లిక్కర్ రిలేటెడ్ అయి ఉంటే తద్వారా పట్టుకొని తీగ పట్టుకొని డొంక లాగినట్టుగా వీళ్ళు లాగాలనే సిట్టు ప్రయత్నం. అయితే 4 గంటలకి ఇప్పుడు మేజిస్ట్రేట్కి ముందు హాజరుపరిచారు. ఆయన రిమాండ్ వ్యవహారాలు అదంతా పూర్తయి ఆ తర్వాత నెక్స్ట్ కస్టడీకి తీసుకున్నప్పుడు ఆ కొత్త వ్యక్తిని కూడా అరెస్ట్ చేసి ఇద్దరిని పక్క పక్కన పెట్టి మీ మధ్య ఈ జరిగిన ఈ ట్రాన్సాక్షన్స్ ఎందువల్ల జరిగాయి అని తేలిచ్చి అందులో నుంచి ఏదన్నా లిక్కర్ రిలేటెడ్ సమాచారం బయటపడుతుందేమో సిట్ అధికారులు భావిస్తున్నారు. ఓవరాల్గా ఇప్పటి వరకు సిట్టు విచారణ అంతా కూడా విజయసాయిరెడ్డి చెప్పిన కథనాలు, ఆ కథనాల్లో వచ్చిన పేర్లున్న వారిని అరెస్ట్ చేయటం, ఆ అరెస్ట్ చేసిన వారిని ప్రశ్నించటం, అవన్నీ కూడా వాళ్ళ వేరే వేరే ట్రాన్సాక్షన్లకు సంబంధించి ప్రశ్నలు వేయటం, అందులో ఏదైనా లిక్కర్ రిలేటెడ్ దొరుకుతుందేమో అన్న ప్రయత్నం చేయడం తప్ప లిక్కర్ అనే దానికి సంబంధించి ఒక స్కామ్ ఉంది అని స్పష్టంగా ఇంతవరకు సిట్టు గుర్తించలేకపోతుంది.